రెండు వేల పద్నాలుగులో మోడీ గారు అధికారంలో వచ్చిన తర్వాత ముఖ్యంగా కార్మిక వర్గం మీదనే ఆయన మొదటి దాడిని చేయడం అనేది మనం పూర్తిగా చూసాం ఆనాడు కార్మికులు ఉన్నటువంటి సమస్యల పైన కేవలం పార్లమెంట్లు పెట్టి ఈ దేశంలో స్వాతంత్రం రాకముందే అనేక త్యాగాలు చేసి చరిత్ర కలిగినటువంటి యూనియన్లు కార్మికుల పక్షాన్ని నిలబడి అనేకమైనటువంటి హక్కులు సాధించినటువంటి విషయాన్ని మనకు ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఆనాడు సాధించినటువంటి హక్కులే ఇలా అసంఘటిత సంఘటితల్లో పనిచేసే కార్మికులందరూ కూడా ఇలా పూర్తిగా ఇవాళ అనుభవిస్తూ ఉన్నాం దానికి ఆనాడు మోడీ గారి ప్రభుత్వం ఇరవై తొమ్మిది చట్టాల్లో పక్కకు పెట్టి కార్పొరేట్ సమస్యలకు అనుకూలంగా మనం చూస్తూ ఉన్నాం గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు చాలా ప్రభుత్వాలు వచ్చినప్పటికి కూడా ఏ ప్రభుత్వం కూడా ఇవాళ మరి ఉన్నటువంటి పబ్లిక్ సెక్టర్స్గా జాతీయం చేసినటువంటి కంపెనీస్లు కూడా ఇవాళ మోడీ గారి ప్రభుత్వం ఏకపక్షంగా ఈ ప్రైవేటీకరణకు స్వీకారం చుట్టినటువంటి విషయాన్ని ఒకసారి మనం గుర్తు చేయాల్సిన అవసరం ఉంది ఇవాళ ఎక్కడ చూసినా కూడా అన్నీ కూడా ఇవాళ లక్షల కోట్ల రూపాయలు వచ్చేటువంటి ఆదాయం కలిగినటువంటి అన్నింటినీ కూడా ఇలా ప్రైవేటు కార్పొరేట్ సంస్థలకు ఇవ్వచ్చపలిచి వాళ్ళకి ఇచ్చేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఆనాడు పివి నరసింహరావు గారు ఇలా నష్టం వచ్చేటువంటి వాటిని మూసేసి లాభం వచ్చే వాటిని నడిపేయాలని నినాదం చేసిన ఇలా కోట్ల రూపాయలు లాభం వచ్చేటువంటి పబ్లిక్ సెక్టర్స్ అన్నిటిని కూడా మోడీ గారి ప్రభుత్వం ఇలా పార్లమెంట్లో చట్టాలు చేసి వాటిని అన్నిటి కూడా ప్రైవేటీకరణ చేయడం అనేది ఇది చాలా నీచమైనటువంటి సంస్కృతిగా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది ఇలా మనమే కాదు ఇలా రైతులు మన అందరికి తెలిసి వాళ్ళ ఈ దేశంలో నలభై కోట్ల మంది ప్రజలు ఉంటే డెబ్బై కోట్ల మంది కార్మిక వర్గం అసంతిత రంగంలో రైతు సంఘాలలో ఇతర ఉన్నటువంటి సంఘాలను పనిచేసేటువంటి కార్మికులు ఇలా రైతులు ప్రధానమైనటువంటి వాళ్ళకు ఉన్నటువంటి చట్టాలను కూడా మరి మార్చేటువంటి విషయాన్ని మనం చూసాం కానీ మొక్కపోయిన ధైర్యంతో రైతులు వాళ్ళకు మార్చినటువంటి చట్టాలు స్వామినాథన్ కమిషన్ ఏదైతే ఇచ్చిందో దాన్ని అమలు చేయాలనే పెద్దతో సంవత్సరం పాటు సుదీర్ఘంగా వాళ్ళు సమ్మె చేసి అది మళ్ళీ తిరిగి మోడీ గారిని సాధించేటువంటి విషయాన్ని కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది ఇవాళ ఈ మోడీ గారు వచ్చిన తర్వాత భారతదేశ వ్యాప్తంగా ఈ నాలుగు కోళ్ళు ఏవైతే దీన్ని వ్యతిరేకిస్తూ అన్ని సంఘాలు కలిసి ఇప్పటికీ మూడు సార్లు మనం జాతీయ ప్రమలు మనం చేయడం జరిగింది ఆ సమ్మె వల్లనే ఇప్పటివరకు కూడా ప్రభుత్వం సాహసం చేయకపోవడం ఇలా సాహసం చేయకుండా ఉన్నటువంటి కోర్సుని ఇప్పటికూ అమలు చేసేటువంటి పరిస్థితి లేదు కానీ ఇవాళ వాళ్ళకి ఆయనకు పూర్తిగా ధైర్యం వస్తావు ఎందుకంటే మొన్న జరిగినటువంటి బీహార్ ఎన్నికలు కానీ ఇతర ఉన్నటువంటి ఎన్నికలు చూసిన తర్వాత మోడీ గారు ఏకపక్షంగా ఇక ఇక్కడ ఈ ఉన్నటువంటి భారతదేశంలో ఇక నాకు మించినటువంటి మా ఉన్నటువంటి పార్టీ లేదు ఇక స్వాశ్వంగా బీజేపీ ఈ దేశాన్ని పరిపాలన చేస్తేనే ఒక దృఢ నిత్యంతో ఆలోచన చేసి ఆ ఎన్నికలు అయిపోయిన తర్వాతనే వెంటనే తక్షణమే ఇవాళ ఆర్డినెన్స్ తీసుకొచ్చినటువంటి విషయాన్ని ఇవాళ కార్మికులలో అలజడ విషయం మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది అయితే సాహసంగా ఇవాళ ట్రేడ్ యూనియన్ లేనటువంటి వ్యవస్థను తీసుకురావడం కోసం అనే పూర్తిగా ఇవాళ మరి కంకణ కట్టుకొని ఇవాళ ఈ ఉన్నటువంటి ఈ నాలుగు కోళ్లను అమలు చేయడం కోసం సిద్ధ చిత్ర చోటుని ఇలా పరిస్థితి మనం చూస్తాము కాబట్టి ప్రధానంగా మనకు సింగరేని కోల్ బిల్డ్ ఏరియాలో మనకు తెలుసు ఇవాళ కోరిండా కంటే సింగరేణిలో అధికమైనటువంటి అనేకమైనటువంటి హక్కులు మనం సాధించుకునేటువంటి చరిత్ర ఉంది కానీ ఇలాంటి హక్కులు పోయేటువంటి అవకాశం ప్రమాదం ఎక్కువ సింగరేణికే ఉన్నదనేది కూడా మనం అర్థం చేసుకోవాలి ఏదున్నప్పటికీ జాతీయ సంఘాలు ఇచ్చేటువంటి పిలుపులో తప్పనిసరిగా మోడీ ప్రభుత్వాన్ని గద్దెలించేంత వరకు కూడా ఈ నాలుగు కోళ్లవేత్తలు ఎంపిక తీసుకున్నంత వరకు కూడా కార్మిక వర్గం అంత రాజులేనటువంటి పోరాటం చేస్తున్నటువంటి ఆవశ్యకత ఇప్పుడు మనందరి ముందు ప్రధాన అంశంగా ఉంది కాబట్టి ఇప్పటికే మనం ప్రచారం చేస్తూ దీనికి కొంతమంది వత్తాసు పలిగేటటువంటి అవకాశం వస్తా ఉంది దానికి కారణం ఏంటంటే ఇలా అసంగత రంగంలో కొంత రాయితీలు అంటే ఏదో చాక్లెట్ వేసినట్టేసి మిగిలిన ఉన్నటువంటి డెబ్బై శాతం ఉన్నటువంటి కార్మిక వర్గం మీద ఇలా భారం ఓపి ఏదో మెప్పు పొందడం కోసం దాంట్లో కూడా ఉన్నటువంటి దాంట్లో తీసుకొస్తా ఉన్నాం కాబట్టి ఇవన్నీ క్షుణ్ణంగా కార్మిక వర్గానికి అందరూ కూడా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉన్నది ఇవాళ మన జాతీయ సంఘాలన్నీ కూడా సమైక్యంగా దీనికి సంబంధించినటువంటి విషయంలో కూర్చొని మరి ఏ రోజు ఇలా మొత్తం భారతదేశ వ్యాప్తంగా అదేవిధంగా ప్రతి ఇండస్ట్రీలో కానీ అన్ని రంగాలలో కనుక మనం సమ్మె చేసి విజయవంతం జరిగితే మోడీ గారికి మరొకసారి చంపబెట్టు లాగా ఉండి కార్మిక వర్గం జోలికి రాకుండా ఉండే అటువంటి పరిస్థితులలో మనం ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి దయచేసి ఇవాళ ఈ ప్రెస్ మీట్తో కాకుండా ఎక్కడ ఉన్నటువంటి అన్ని రంగాలలో ప్రతి రంగంలో కూడా ఇవాళ మన అందరూ కూడా పోవాలి అన్ని జాతీయ సంఘాలు అదేవిధంగా ప్రాంతీయ సంఘాలు అన్నీ కూడా దీన్ని ఎదుర్కొని ఈ ఉన్నటువంటి నాలుగు కోళ్లను కనుక ఆపగలిగితే కార్మిక వర్గం అంతా మనం మేలు చేసినటువంటి అవకాశం ఉంటుంది ఇవాళ ట్రేడ్ యూనియన్లు కూడా బతికేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు సూచనలు అందిస్తున్నారు